Welcome to Just a Minute Jesus. మొదటి సమూయేలు 12:23. నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును. బైబిల్లో అతి శ్రేష్టమైన అంశము ప్రార్థన జీవితము. సమూయేలు చెప్పినటువంటి ఈ మాట ఒక ప్రత్యేకమైన రీతిగా విశిష్టతను సంతరించుకుంది. ఎందుకంటే తన తల్లి అయినటువంటి హన్న బాల్యదినములందే సమూయేలుకు ప్రార్థనా జీవితం నేర్పడం జరిగింది. ఈ ప్రార్థనా జీవితం ఏ స్థాయి దాకా తీసుకెళ్ళిందంటే అతడు మరణించే వరకు దేవునికి మోకాళ్ళు వేయకుండా, దేవునికి ప్రార్థన చేయకుండా ఏనాడు లేడంట. పైతిరిగి ఇతరుల కోసం నేను ప్రార్థన చేయకపోతే నేను పాపం చేసిన వాడనగుదును. మన చుట్టూ ఉన్న వారి కోసము, నమ్మని వారి కోసము, అన్యుల కోసము, కష్టాల్లో ఉన్న వారి కోసం, ఎన్నికల కోసము, మనం ఉన్నటువంటి ఈ యొక్క అంచె దినాల్లో మనము విస్తారంగా దేవుని మీద ఆధారపడుతూ ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండాలి. కాబట్టి సమూయేలు లాంటి మాటను మన జీవితం కలిగి ఉండి దేవునికి నిత్యం కూడా రహస్యంగా దేవునికి ప్రార్థన చేయదుము గాక. ఆమేన్.